కథ పేరు కర్మ సిద్ధాంతం. ఈ కథ 1942 నాటిది. అప్పట్లో భర్త చనిపోయిన స్త్రీలకు గుండు చేసేవారు. వారిని విధవలు అని అనేవారు. ఈ కథలో పుల్లమ్మ అమాయకురాలు, ప్రేమ పంచగల వ్యక్తి. కోడలికి ఇంటి పనులలో తానే ఎక్కువగా సాయపడుతూ కొడుకు కోడలు మనవళ్ళు చల్లగా 10 కాలాల పాటు ఉండాలని కోరుకునే తల్లి మనసు గలది. మరొక విధవరాలు పేరక్క, అహంకారి, గర్విష్టి. ఆధ్యాత్మికతను పుల్లమ్మకు బోధించ పూనుకుంటుంది. పేరక్క ప్రదర్శిస్తున్న భక్తి ఆధ్యాత్మికతలలో ఉన్న డొల్లతనము ఎంతటితో చెప్పకనే చెప్పారు రచయిత. చివరికి వచ్చేసరికి పాఠకుడు వ్యక్తి తన ధర్మాన్ని నిర్వర్తించడానికి మించిన పూజలు లేవని తెలుసుకుంటాడు. పుల్లమ్మ పట్ల ఆరాధనాభావం కలుగుతుంది. కథ విందాం. కథ పేరు కర్మ సిద్ధాంతం. మంచినీళ్ళకి బిందెతో పుల్లమ్మ, ప్రాతఃస్నానానికి రాగిజారితో పేరక్క తెల్లవారుజామున నీళ్లరేవులో కలిశారు. పేరక్క అడిగింది, అయితే పుల్లా, నాకన్నా 15 ఏళ్ళు పెద్దదానివి, నెత్తి మీదకి 60 ఏళ్ళు వచ్చాయి, ఇంకా నీకెప్పుడొస్తుందే జ్ఞానం? విధవ సంసారంలో ఎప్పుడూ జలగలాగా కొట్టుకు చస్తే ఎలాగా? ముందు దారి చూసుకోక్కర్లేదుటే. ముక్తి మార్గాన్ని పడితే మంచిదే. అయితే అదెంతటి వాళ్ళకక్క, తీరుకుంటేనా? ఎంత చీకటితో లేచినా తెమలవు పనులు. ఇంట్లో పాచి, వీధిలో పాచి, మంచినీళ్ళు, పిల్లలకు చద్దన్నాలు ఇన్ని పూర్తి చేసి పొడాపొయ్యి మీద దబ్బున అవుతుంది కదా అని వండుతాను. పతి కొట్టగానే పీటెక్కి పీక మీద కూర్చుంటాడు నా కొడుకు. ఉమ్మగిల్లని అన్నం, ముక్కలుడకని పులుసు, పాపం తిని ఆఫీసుకి పోతాడు. ఏ మాటకు ఆ మాట అనాలి కదూ, నా కొడుకు పల్లెత్తు మాట అనడు. ఇహను మధ్యాహ్నం నడ్డి వాల్చడానికి కాదు సరికదా, కోడి కునుక్కైనా ఆసరా లేదు. పప్పులు బాగు చేసుకోవడమో పిండి విసురుకోవడమో ఏదో ఆ వేళకి పని ఉంటూనే ఉంటుంది, వ్యవధి లేదు అని బాదరబందీ చెప్పుకుంది పుల్లమ్మ. చాకిరి వెధవ చాకిరి చేస్తే ఎంతైనా ఉంది సంసారానికి. సంసారమే పుల్లా, ఇదంతా సంసారమే. ఏమన్నాడు? కౌపీన సంరక్షణార్థాయ అయం పటాటోపహ అన్నాడు. కోడళ్ళు వచ్చాక ప్రాణానికి సుఖం లేకపోతే ఇంకా ఎప్పుడు? మొగుడు చచ్చినా పిల్లలు ప్రాజ్ఞులైనా కూడా ఈ క్షణత్రయాలు కట్టెకి వదలకపోతే ఇంకా ఎప్పుడే అని అడిగింది పేరక్క. సమర్థురాలు కాబట్టి అడిగింది. పేరక్క మహావేదాంతి. ఇంట్లో కోడళ్ళకి పనిపాటల్లో పూతిక పుల్ల సాయం చేయదు.
కాళ్ళు జాపు కూర్చుని అడ్డమైన చాకరీ చేయించుకుంటుంది. మనవణ్ణి తెల్లారగట్ట లేపి పొరుగింటి వాళ్ళ ఇంట్లో దేవకాంచనం పువ్వులు దొంగతనంగా కోయించుతుంది. బియ్యం పెట్టి సజ్జడు పువ్వులు వాడికగా కొంటుంది. ఇంట్లో నందివర్ధనం పువ్వులు బుట్టడేరుతుంది. దర్భాసనమెక్కి సహస్రనామావళి పూజ భోజనం వేళ వరకు చేస్తుంది. లక్షవత్తుల వ్రతం, ఋషి పంచమి నోము వగేరాలన్నీ ఉద్యాపనలు చేసింది. కాశీ ఓమాటు, రామేశ్వరం 2 సార్లు వెళ్ళింది. శ్రీశైలం, బద్రీనారాయణ సేవించి చిల్లర మల్లర యాత్రలన్నీ చేసింది. ఎవరిని పడితే వాళ్ళని వేదాంత విషయాల్లో టకాయిస్తుంది. వాటిలో సంస్కృతి గల ఘనాపాటి. భారత భాగవతాది పురాణాలన్నీ తెలుసు. శ్రీ సూక్తం, పురుష సూక్తం వగేరాలన్నీ నాలిక చివరనున్నాయి. భజగోవిందం, శివానందలహరి, శ్రీకృష్ణ కర్ణామృతం, యక్షగానాలు, తత్వాలు, శివకీర్తనలు, విష్ణు కీర్తనలు వందలు వేలు కంఠత. హేమాహేమీల్లో నిలబడి మాట్లాడగల వక్త. ఈ శనత్రయాలు కట్టకి వదలకపోతే ఇంకా ఎప్పుడే అని అడిగింది. పుల్లమ్మ కదంతా బోధపడక పిచ్చి పుల్లమ్మలాగా చూసింది. ఆవిడ సాయానికి ఇరుగమ్మ వచ్చింది. ఇంత ఘనాపాటి పేరక్కకి ఇరుగమ్మంటే హడలు. పేరక్క, నువ్వు 1000 చెప్పు 100 చెప్పు, జనక మహారాజులాగా సంసారంలో ఉండే సాధించవచ్చు. నువ్వు చెయ్యడమే కాకుండా ఊరందరినీ ఏ వ్రతాలో చేయమని బాధ పెట్టకు అన్నది ఇరుగమ్మ. ఆవిడ సత్సంగి. ఆవిడికి తీర్థయాత్రాభిగమనం వ్రాతాదులు చేసి విధవాళ్ళు సంసారాలని గుల చేయడం ఇష్టం లేదు. పేరక్క ఎవరింటికెళ్ళినా ఎవరితో ప్రసంగించినా ముప్పు వస్తుంది. ప్రతి ఆడదానికి ఒక వ్రతం చెప్పి పిచ్చి పెడుతుంది. చాలే, నువ్వు మాట్లాడుకు, నీకు మహా తెలిసినట్టు అన్నది పేరక్క. నీ బోడి వేదాంతం నాకు తెలుసు పుల్లమ్మ, వెనకటికి ఆచంట దేవుడి కథ విన్నావు అని అడిగింది ఇరుగమ్మ. ఆచంటలో పుల్లమ్మ కొడుకు కొన్నాళ్ళు ఉద్యోగం చేశాడు. అంచేత ఆ కథ తెలుసును. పరమశివుడు మహాశివరాత్రి పూట సానింటికెళ్ళిన వాడికి ఇచ్చాడు మోక్షం. పుల్లా, నువ్వు సంసార తాపత్రయం పడ్డమే మంచిది, ఈ పిచ్చలకి పోకు అని ఇరుగమ్మ సలహా ఇచ్చింది. తెగ తెగ మంచి సామ్యం తెచ్చావు, బూత్ సామ్యం అని కుళ్ళి కుళ్ళి నవ్వి చచ్చింది పుల్లమ్మ. పుల్లా, ఏమీ ఎరగని నీకు ఏకాశావు, అన్నీ తెలుసునని విర్రవీగే పేరక్కి మురికి చావు తప్పవు, తెలిసిందా అంటూ బిందె భుజాన్నేసుకుని వెళ్ళిపోతోంది ఇరుగమ్మ. నిలబడు నిలబడు నిలబడి వాదనలోకి దిగు, నిలబడు, వెళ్ళిపోవడం కాదు అని సవాల్ చేసింది పేరక్క. ఈ శనత్రయాలు నీ మొహమున్ను. అంత వేదాంతివైతే ఉన్న లొడ్డూలొసుకు నలుగురికి పంచిపెట్టి కాషాయ గుడ్డలు కట్టుకుని సాధువమ్మవైపో. నీతో వాదిస్తే నాకేం ముక్తి రాదు, నోటితో పర్లదండగ. ఇంటికెళ్ళి పిల్లలకింత అన్నం పెట్టి ఒకరికింత ఉపకారం చేస్తే ఉన్నది, వెళ్ళు వెళ్ళు అని వెళ్ళిపోయింది ఇరుగమ్మ. ఆవిడ దగ్గర పేరక్క నోరు లేచింది కాదు.
వెధవముండ, ఎక్కడైనా దొరకదా? అప్పుడు అనుస్తాను దీని గర్ర. దానికి ఎలాగూ పుట్టగతులు లేవు, నా నోటితోటి ఎందుకనాలి? దీనికి పోగాలం. కాశీ గుమ్మంలోంచి దయాల్బాగ్కెళ్ళింది, విశ్వనాథుడి దర్శనం చేసింది కాదు. కాశీ విశ్వనాథుడు కూడా దీని దెయ్యాల బాగుకు తక్కువేట అన్నది పేరక్క. పేరక్క నిజంగానే కాశీ వెళ్ళడం మానేసింది అని అడిగింది పుల్లమ్మ. అయ్యో నిజం, రేపు దాన్నే అడుగు, అదో గొప్పలాగా గుండె ఆడిస్తూ చెప్పుకుంటుంది. పుల్లమ్మకది పెద్ద పాతకంలాగే కనపడ్డాది. కాశీ కన్నా ప్రపంచంలో గొప్ప ఉన్నాయంటే ఆవిడ ఎలాగ నమ్ముతుంది? పేరక్క పుల్లమ్మ దగ్గర 100 శ్లోకాలు పద్యాలు చదివి ఇరుగమ్మని తిట్టి ముందుదారి గురించి బోధ చేసింది. కానీ పుల్లమ్మకేం బోధపడలేదు. కానీ ఆఖరికి పేరక్కతో మధ్యాహ్నం శివాలయంలో మహాభారత పురాణ శ్రవణానికి మాత్రం తెరిపి చేసుకుని వెళ్ళడానికి ఒప్పుకుంది. పేరక్క మందలోంచి దారి తప్పి అంధకారంలో పడిపోయిన గుర్రిని మందకుక్కలాగా మళ్ళీ తోవలో పెట్టడానికి పూనుకుంది. పుట్టి పురుషుడు యజ్ఞం చేశాడని పుల్లమ్మ పురాణానికి వెళ్ళింది. కోలాహలంగా ఉంది శివాలయం. మండపం తోరణాలతో అలంకరించారు. దాని మీద కూర్చుని అట్టహాసంగా తయారై కాశ్మీర్ శాలువా కప్పుకొని పుల్లాం పండితుడు భారత పురాణం చెబుతున్నాడు. గుడి నిండిపోయింది. పేరక్క పుల్లమ్మతో రావడం ఆలస్యమైనా జనాన్ని తోసుకుని అందరినీ నెట్టేస్తూ మండపం ముందుకెళ్ళి పండితుడికి వ్యాసపీఠానికి నమస్కారాలు చేసి అందరి మధ్య ఇరికింది. పుల్లమ్మని ఇరికించి కూర్చోపెట్టింది. పక్క బోడెమ్మలంతా పళ్ళు కొరుక్కొని మెటికలు విరిచారు. వెనకంత చోటుంది, ఇక్కడే దూరాలా అన్నది సాహసించి ఒక్కర్తే. అర్థం చేసుకోగలను కదా అని ముందు కూర్చున్నాను, మీలాంటి దాన్నే అయితే వెనక్కే పోదును అన్నది పేరక్క తేరుకొనిలా నాలుక ఆడిస్తూ. ఆ గోరోజనం జవాబుకి ఆ బాబాక్రమానికి ఎవరూ ఎదుర్కోలేకపోయారు. అంతట్లో పండితుడే పేరక్క పక్షం మాట్లాడారు. కూర్చోండి పేరక్క గారు, కూర్చోండి, జాగా చేయండమ్మా. పేరక్క లాంటి వేదాంతులు నలుగురు వస్తేనే సభ. ఇప్పుడెంతో నిండు వచ్చింది. రెడ్డి వచ్చాడు మొదలెట్టండి అన్నారుట. అలాగ్గా మళ్ళా ప్రారంభిద్దాము అని ప్రారంభించిన కథా విధానం మొదటి నుంచి మళ్ళా ప్రారంభించారు పండితులు. సేపుల్లా చూసావా, ఆ వెధవలంతా నేను ఉఫ్ అని ఊత్తే ఎగిరిపోతారు అని అప్పుడు పేరక్క సభాసదులందరినీ విజయంతో సింహావలోకనం చేసింది. పేరక్క చాలా గొప్పదనుకుంది పుల్లమ్మ. శాస్త్రులు గారు మకర కుండలాలు ఆడించుకుంటూ సింహతలాటం మురుగులతో హస్తవిన్యాసాలు చేస్తూ సెలవిచ్చారు. గాంధారి మహాపతివ్రత, 100 కొడుకుల్ని కన్నాది. దుర్యోధన సంపత్తి ఆర్యావర్తమంతా పేరుపడ్డాది. అలాంటి కౌరవులంతా సమరంలో సమసిపోయారు. గాంధారి 100 కన్నా పుత్రశోకం తప్పింది కాదు. చూశారా, కర్మ తప్పించుకోవడం బ్రహ్మతనం కాదు. శ్రీరామచంద్రుడికి అరణ్యవాసం, భార్యావియోగం తప్పేవి కావు. శ్రీనాథుడంతటి మహాకవీశ్వరుడికి తిలపిష్టం వెల్లుల్లితో విశ్వస్త వడ్డించగా తినడం తప్పింది కాదు.
పుణ్యపాపాలు రెండూ ఒకటే. పాపం చేసుకున్న వాళ్ళు దేహులై వారి వారి కర్మలను అనుసరించి పుడతారు. పుణ్యం చేసుకోవడం అంటే స్వర్గానికి టిక్కెట్టు కొనుక్కోవడం. అక్కడికి వెళ్ళిన తర్వాత పుణ్యం క్షీణించగానే మళ్ళా మత్స్యలోకం సంప్రాప్తిస్తుంది. అంచేత పుణ్యపాపాలు రెంటికి ఆశించకుండా భగవంతుణ్ణి కొలిచిన వాడికే జన్మరాహిత్యం లభిస్తున్నది. కర్మ తెలిసి చేసినా తెలియక చేసినా అనుభవించక తప్పదు. అగ్నిహోత్రంలో చెయ్యి ప్రమాదాన్ని పెట్టినా కాలుతుంది. కందుకాన్ని కొడితే మీదకి తులుతుంది. చేతిలోంచి జారి క్రింద పడ్డా త్రులుతుంది. చూడే పుల్ల, ఘటానికి ఎన్ని ఉన్నాయో అన్నది పేరక్క. అదేమిటో అంతా గోలగా ఉందే, బోధపడలేదు అని తలగోక్కుంది పుల్లమ్మ. అజ్ఞానికి బోధపడదు. అయితే ఏం చెప్పాడు? చదివినా వినినా పఠించినా అన్నాడు. విన్నా కొంత ముక్తి ఉన్నది అని చెప్పింది పేరక్క. పోని నాకు కొంత ఉంది కదా అనుకుంది పుల్లమ్మ. గాంధారి పుత్రశోకానికి కారణం శాస్త్రుల వారు సెలవిచ్చారు. విశ్వరహస్యాన్ని సాధించేమన్న వేదాంతోత్తములు ఈ మాత్రం కారణం చెప్పలేరు. గాంధారి తొలి జన్మలో గంజి కన్నంలోకి వార్చింది. అది ఎలకన్నం. సలసల ఉడుకుతున్న గంజి పడి కన్నంలో 100 ఎలక పిల్లలు కుత కుత ఉడికి చచ్చాయి. తెలియక చేసినా ఆ పాపం ఈ జన్మలో అనుభవించక తప్పింది కాదు. అయితే పేరక్క, ఎలుక 100 పిల్లల్ని పెడుతుందా అని అడిగింది పుల్లమ్మ. బాగానే ఉన్నాయి వెధవ ప్రశ్నలు అన్నది పేరక్క. నాకు తెలియక అడిగానే, ఇక నువ్వు విననివ్వవులాగుంది. ఇల్లు నేస్తూ ఉంటే ఎలకగూట్లో 8 పిల్లల్ని చూశానే, ఎలక ఒక్క మాట 100 పిల్లల్ని కంటుందా? వెధవ ప్రశ్నలు. గాంధారి 100గురిని కన్నాది. నువ్వెక్కడైనా ఎరుగుదువా? ద్రౌపదికి 5 మొగుళ్ళు, నీకున్నారా? 10 మంది మొగుళ్ళను పెట్టుకుని తిరుగుతున్న ద్రౌపదిని నేను ఎరుగుదును అన్నది సమయం కోసం కనిపెట్టుకుని ఉన్న ఒక ఆవిడ. అనండి అనండి, ఇలాంటివే నవ్వుతూ చేయడం, ఏడుస్తూ అనుభవించడం. ఈ సంచితార్థం ఊరికే పోదులండి అని శాపనార్థాలు పెట్టింది పేరక్క. గాంధారి 100గురిని కన్నదన్నా ఎలక కన్నాదన్నా ఆశ్చర్యంగానే ఉన్నది. కానీ పుల్లమ్మ అవును కాబోలు, నాకు తెలియదు అనుకున్నది. సాయంకాలం 5 గంటల దాకా పురాణం చెప్పుతారు పండితులు. ఆ తరువాత కూడా ఉండి ధర్మ సందేహాలన్నీ అడిగి తెలుసుకుని పేరక్క పండితునితో కలిసి ఇంటికి బయలుదేరుతుంది. ఆ వేళ 3 గంటల కల్లా గాలి మేఘం ముంచుకొచ్చాయి. ఇళ్ళకి చాలామంది తోవ తీశారు. పేరక్కోయ్, మేఘం ఎత్తింది అన్నది పుల్లమ్మ. ఇంటికన్నా గుడి పదిలం, వెచ్చగా కూర్చో, విడిసాక వెళదాం అన్నది పేరక్క. ఆవకాయే కోడలతో తిట్టదు, ఇంకా నయం నిండు చూలాలు తొత్తులంజ అవేమిటే ఆ మాటలు. అయితే ఏమంటావు? పోదాం. వెదవసంతలాగే ఉంది, నిన్ను తీసుకురావడం తప్పు, తెడ్డెక్కడికి వెళ్ళినా వేగానియే, వెళ్తే నువ్వు వెళ్ళు, నేను రాను అని చెప్పేసింది. పుణ్యానికి పోతే పుల్లెత్తుకుపోయిందట. రూపాయలు దొంతులు దొంతులు పెట్టి పెట్టుకున్న ఆవకాయ సంవత్సరం తినవలసిన వస్తువు. పుణ్యం పురుషార్థం నాకెందుకని పుల్లమ్మ వెళ్ళిపోయింది. పరుగు పరుగున పోయి తలుపు తట్టింది. తలుపు మనవడు తీశాడు. పెరట్లోకి వెళ్ళింది. దొడ్లో ఆవకాయ లేదు.
అరుగు మీద జుత్తు ఆరబెట్టుకుంటోంది కోడలు. నెత్తి వాయించా, స్నానం చేసి ఆవకాయ ఎత్తావా, నిండు చూలాలివి అన్నది. ఇంకా నయం, వెళ్ళక వెళ్ళక పురాణానికి వెళ్ళారు అని అభిమానం చూపించింది కోడలు. వానా లేదు, ఉంగుడు లేదు, గాలితో కొట్టుకుపోయింది. రాత్రి భోజనాలయ్యే. పుల్లమ్మ తిండి తిని ఎంగిలాకులతో వీధిలోకి వచ్చింది. గుమ్మంలో వీధి పెట్రోమాక్స్ లైటు వెలుగుతోంది. చేతిలో ఎంగిలాకుని ఎగిరి అందుకోవడానికి వచ్చింది ఊరకుక్క. చిచిచి పెథావాముండా, నీ నెత్తి వాయించిరి గదే అని కుక్కని కసిరి కొట్టి దూరంగా రోడ్డువార ఎంగిలాకుని పారేసింది. కీచు కీచుమంటూ పందిపిల్ల వచ్చి ఎంగిలాకులో మామిట్టెంకను కరుచుకుని కొరకడానికి స్వాధీనం కాక తిప్పలు పడుతున్నది. దాని మీద ఊరకుక్క ఒయ్యమని పడి పీక కరిచింది. మెడ దగ్గర తెగిపోయి రక్తం బొటబొటా కారుతూ ఏడుస్తూ పడిపోయింది పందిపిల్ల. దొడ్లోంచి తల్లి పంది మధుంకంపు కొడుతూ గుర్గుర్మని కుక్క మీదకి యుద్ధానికి వచ్చింది. దాని వెంట వచ్చాయి దాని 10 పిల్లలు సొలక్కి సొలగా. పక్క వీధిలోంచి రేచుకుక్క చప్పుడు కాకుండా వచ్చి పడ్డాది. ప్లీడర్ గారి పెంపుడు కుక్క ఒలీవియా వచ్చింది. కుక్కల మూడు ఏకమై పందుల్ని వెంట పెట్టాయి. కాలభైరవుడి దగ్గర వరాహావతారం పరారీ అయిపోయింది. పందిపిల్ల మూలిగి మూలిగి చచ్చింది. రేచుకుక్క విస్తరణంతా తన స్వాధీనం చేసుకుంది. ఊరకుక్క మూతి పెట్టబోయింది. రేచుకుక్క నిప్పులు కక్కుతూ చూసి ఈ అని కరవడానికి పళ్ళు బిగించింది. కుయ్యో అంటూ ఊరకుక్క దూరంగా పోయి తోక ముడుచుకుని చూస్తూ నిలబడ్డాది. ఓలివియా వచ్చి విస్తర్ని లాగింది. రేచుకుక్క దాన్నేం అనలేదు. ఓలివియా ఆడకుక్క. పుల్లమ్మంతా చూసింది. పందుల మీద జాలి, కుక్కల మీద కోపం వచ్చింది. కింది రాయిని తీసి ఫ్యాట్ అని కొట్టింది. ఇంత రేచుకుక్క అన్ని కుక్కల్లాగా కుయ్యం కుయ్యం అని అంటూ కుంటుకుంటూ పారిపోయింది. పుల్లమ్మ సంతుష్టిపడి ఇంట్లోకెళ్ళి పనులు చక్కబెట్టుకుని పక్క వేసింది. కానీ నిద్ర పట్టలేదు. ఆవిడ జన్మలో ఏ విషయం మీద బుర్రతో ఆలోచించి ఎరగదు. ఆవిడ బతుక్కి ఆలోచించవలసిన అవసరం కానీ విషయాలు కానీ లేవు. ఆ రాత్రి మాత్రం ఎక్కడలేని దీర్ఘాలోచన పట్టుకుంది. గాంధారి కథంతా తనలో తాను పూసగుచ్చి చెప్పుకుంది. తెలిసి చేసినా తెలియక చేసినా కర్మ అనుభవించక తప్పదన్నారు. సబబుగానే కనపడ్డాది కర్మవాదం. పురాణంలో వాళ్ళని పేరక్క ఏమన్నది? నవ్వుతూ చేయడం, ఏడుస్తూ అనుభవించడం. ఆలోచించగా ఆలోచించగా వెర్రెక్కిపోయింది. ఎంగిలాకు పారేస్తే జరిగిన కుక్క జట్టి జ్ఞాపకం వచ్చింది. పుల్లమ్మ తల వేడెక్కిపోయింది. ముచ్చమటలు పోసాయి. గుండె గడగడలాడిపోయింది. ఆ కుక్క జట్టీకి తనే కారణం. బద్దకించకుండా తానే గాని 4 అడుగులు వేసి డొక్కులో ఎంగిలాకు పారేస్తే ఆ జట్టి రాకపోను. పత్తిపిల్ల ప్రాణాలు దాని మూలంగా పోయాయి. కుక్కల సిద్ధాన్నం రాయితో కొట్టి పాడు చేసింది. వాటన్నిటికీ బ్రహ్మదేవుడు ఏం శిక్షలు విధిస్తాడో. చచ్చిపోతున్న పందిపిల్ల కళ్ళకు కట్టింది. అమ్మో అన్నది పుల్లమ్మ. పందిపిల్ల మూలుగుతూ గింజుకుంటూ నీలుగుతూ కనపడ్డాది. అమ్మో అని మళ్ళా గట్టిగా కేకేసింది పుల్లమ్మ. ఆమె తల గిర్రని తిరిగిపోయింది. పంచప్రాణాలు ఎగిరిపోయాయి. పెరటి తలుపు భడీమని తీసింది. అవతలకెళ్ళింది. తులసికోటకి సాష్టాంగపడిపోయి గట్టిగా వెంకట్రమణమూర్తి పూనిన వాళ్ళలాగా అరిచింది. శ్రీమన్నారాయణమూర్తి తండ్రి మహాప్రభో వరప్రసాది, నువ్విచ్చిన కొడుకు నాకొక్కడే తండ్రి, నేను తెలియక చేసిన పాపాలు మన్నించు నాయనా. పంది పిల్ల చచ్చిపోయిందని నా పాపం నా నెత్తిన రుద్దకు బాబు, నా కొడుకు ప్రాణాలు కాపాడు, వాడి చేతుల మీదుగా నా ప్రాణాలు తీసుకుపో శ్రీమన్నారాయణమూర్తి అంటూ దండకంలాగా ప్రారంభించింది. ఆ గోలకి కొడుకు కోడలు పిల్లలు లేచి వచ్చారు. ఏమిటి అమ్మా అని కొట్టి కొడుకు అడిగాడు. ఇంకేమిటి కావాలి నాయనా, నీ పీక మీదకి తీసుకొచ్చాను. ఆ పంది పిల్ల నా మూలాన్ని చచ్చిపోయింది. గాంధారికి వేసినట్టు ఆ శిక్ష నాకు కూడా వేయొద్దని దేవుడిని ప్రార్థిస్తున్నాను అన్నది పుల్లమ్మ. పీడకలు వచ్చింది అన్నది కోడలు. పీడకలు కాదర్రా, పీకండిపోతున్నది, మంచినీళ్లు తెండి చెబుతాను అన్నది. నీళ్లు తాగి తాపీగా ప్రాణాలు పోతున్నట్టు హీనస్వరంతో చెప్పింది. పేరక్క ముక్తి మార్గం చూచుకోమనడం, పురాణానికి వెళ్ళడం, గాంధారి కథ, కౌరవుల చావు, తన మూలాన్ని ఎంగిలాకు పారేస్తే కుక్కజట్టి, పందిపిల్ల చావు. ఓ సిదితే నా ప్రాణాలకేమీ భయం లేదు, కావలిస్తే రోజుకో జంతువుని చంపు, నీకేం తకరు లేదు, పోయి పడుకో అన్నాడు కొడుకు. లేదురా, అలాగ జరుగుతాయటరా, తెలిసి చేసినా తెలియక చేసినా పాపకర్మ అనుభవించక తప్పదుటురా అన్నది పుల్లమ్మ. పేరక్కపాటి ఆ పండితుడి పాటి నాకు తెలుసు. ఈ ప్రపంచంలో పాపం చేసిన వాడికి భగవంతుడు శిక్ష వేయడం లేదు. ఖూనీలు చేసిన వాళ్ళు, కొంపలు కూల్చిన వాళ్ళు బాగానే ఉన్నారు. దేవుడు శిక్ష వేస్తున్నది అమాయకత్వానికి, తెలివి తక్కువతనానికి. ఇంతకీ మూలం పేరక్క కదా, దాని సంగతి తెలుసా? దానికి ఆ ఉర్లాం పండితుడికి అంతి కోడలు అన్నది పుల్లమ్మ. దాని ధైర్యం మీదే ఇన్నాళ్ళు ఇక్కడ తిష్ట వేశాడు. నిజమే, అబద్ధం అనుకున్నావేమిటి? 40 ఏళ్ళు దాటిన మనిషి జ్ఞాని. 40 ఏళ్ళు దాటినా నీ కోడల కన్నా అదే గట్టిగా ఉంది. జ్ఞాని కనుకనే ఈ పనులు. కొడుకులు ఉన్నారు, ఊరుకుంటున్నారా? ఊరుకోక ఊరెట్టుకుంటారటే అమ్మా. దాని దగ్గర డబ్బు ఉంది, దెబ్బలాడితే అది పట్టుకొని లేచిపోతుంది. పండితుడితో కాశీకి పారిపోతే పుణ్యం పురుషార్థం కూడా దక్కుతాయి. అలాగ చెప్పు. అందుకే అంతా పేరక్కని ఈసరిస్తూ వచ్చారు. ఇదేనా బోడి ద్రౌపది, ఇంకెవరో అనుకున్నాను. ఇహ వెళ్ళు, వెళ్ళి పడుకో. అయితే పర్వాలేదంటావు, నీ మొహం, వెళ్ళు అని కొడుకు ఒక్క కసురు కసిరాడు. అప్పుడు పుల్లమ్మ కుదుటపడ్డాది. కాలచక్రం తిరగడంతో పాపపుణ్యాల పర్యవసానం మర్చిపోయింది పుల్లమ్మ. మళ్ళా పనసపండు లాంటి మనవణ్ణెత్తింది. బారసాల పీటల మీద కొడుకు కోడలు కలకల్లాడుతూ కూర్చున్నారు. బారసాల వంటంతా బ్రాహ్మణ్ణి పెట్టకుండా పుల్లమ్మే వండింది. తిన్నవాళ్లంతా పాకం మా బాగుందన్నారు. వచ్చిన వాళ్ళంతా కడుపు చలవ పుల్లమ్మదన్నారు.
వాళ్ళు చల్లగా 10 కాలాలు ఉండడమే నాకు కావాల్సింది. నేను ఎలాగూ వెళ్ళిపోవాల్సిన దాన్ని. మనవాడికి ఒక జంధ్యం పడేస్తే ఆ బూరె ముక్క తిని చచ్చిపోతాను అన్నది పుల్లమ్మ. ఇది కర్మ సిద్ధాంతం అనే కథ. ఈ కథ 1942వ సంవత్సరం ఏప్రిల్ మాసం 28వ తేదీన ఆంధ్రపత్రికలో తొలిసారిగా అచ్చయింది. ధన్యవాదాలు.